కొన్ని రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో చిరంజీవి గారు రాజకీయాల గురించి తనకు ప్రశ్న ఎదురైనప్పుడు, నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను, రాజకీయాలతో నాకు సంబంధం లేదు, నేనున్న రాష్ట్రంలో వెళ్ళానా ఓటు వేసి వచ్చాను, సినిమాలే ప్రపంచం, నాకు తెలంగాణలో ఉంటున్నా, ఏపీ రాజకీయాలతో నాకు సంబంధం లేదు అని సీరియస్ అయినప్పుడు ఈసారి అడిగితే యాంకర్ను కొడతారేమో చిరంజీవి గారు అన్నంత సీరియస్గా చెప్పారు. సీన్ కట్ చేస్తే చంద్రబాబు గొప్పోడు, ఓ నరేంద్ర మోదీ గొప్పోడు, ఇంక వాళ్ళ తమ్ముడు pawankalyan గొప్ప టు the power of గొప్ప, అంత పెద్ద గొప్పోడు అని పక్కన కూర్చున్న సీఎం రమేష్ అబ్బో మహానుభావుడు, ఆ పక్కన ఇంకొక ఆయన ఆయన మహానుభావుడు, వాళ్ళని గెలిపించండి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం బాగా సేవ చేస్తారు వీళ్ళు గొప్పోళ్ళు అని వీడియోలు రిలీజ్ చేసే వరకు వచ్చా. ఇక్కడికే వచ్చి ఆగలే, ఇంకా రెండు అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్లో కొన్ని సభలు ర్యాలీలకు ప్లాన్ చేస్తూ ఉన్నారట ఈ ఎన్డీఏ కూటమి. ఇంకా ఆ పక్కన చంద్రబాబు, ఈ పక్కన pawankalyan పెట్టుకుంటే పెద్ద జోరు లేదు, జనాల్లో పెద్ద ఊపు లేదు, కాబట్టి చిరంజీవిని కూడా రమ్మని చెప్పండి అని చిరంజీవి గారితో కూడా సంప్రదింపులు జరుపుతున్నారట ఆ ర్యాలీ ప్రధానితో కలిసి ర్యాలీలో పాల్గొనే విధంగా. సో దాదాపు చిరంజీవి గారు కూడా ఆ ర్యాలీలో పాల్గొనొచ్చట. గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారంటున్నారు, ఇంకా షెడ్యూల్ అయితే ఫిక్స్ అవ్వలే. బట్ కాంగ్రెస్లో ఉన్నారు, పిఆర్పి పార్టీ పెట్టి కాంగ్రెస్లో మెర్జ్ చేసి కాంగ్రెస్లో మినిస్టర్ చేసి, తర్వాత తమ్ముడు జనసేనకు ప పవన్ కళ్యాణ్కు మద్దతు ఇచ్చి, తర్వాత బీజేపీ ఆయన పెట్టే ర్యాలీలో పాల్గొని, వీళ్ళ రాజకీయాలు ఎందో మనకు అర్థం కాదబ్బా. ఆ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా మా కాంగ్రెస్లోనే ఉన్నారు, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదు, మాతోనే ఉన్నారు అంటారు. ఏనేమో బీజేపీ అభ్యర్థులను గెలిపించమంటాడు, బీజేపీ వాళ్ళతో ర్యాలీలో పాల్గొనేకి సిద్ధపడిపోతున్నారు. మరొక వైపు ఐదో తేదీ పిఠాపురంలో కూడా పర్యటన ఉంటుందని చెప్పి చెబుతున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి రోజు రోజుకు గెలుపు మీద ఆశలు సన్నగిలుతున్నట్లే ఉన్నాయి. నాన్ లోకల్ పాలిటీషియన్ ఏదో పండక్కి చుట్టమొచ్చినట్లు వచ్చిపోతాడు. మరొకవైపు వర్మ మీద ఏమీ ఆయనకు నమ్మకం ఉన్నట్లేదు. వర్మను బయటకేదో ఆయనకు ఆశీస్సులు తీసుకున్నట్లు పవన్ కళ్యాణ్ కనిపిస్తున్నా కూడా వర్మని ఏం పెద్ద నమ్మట్లేదట. సో గెలుపు మీదగానే అంత కాన్ఫిడెన్స్గా ఏమీ లేరు. సో చిరంజీవి గారిని కనుక వచ్చి తిప్పితే కాపుల్లో ఇంకా బలం వస్తుంది. ఎందుకంటే అటు వంగా గీత గారు కాపే, ఈయన కాపే అయినా కూడా అక్కడ ఎక్కువ కాపు ఓట్లు ఉన్నారు, అవన్నీ ఏకీకృతం అయితే గెలుపు ఈజీ అవుతుంది. అప్పుడు వర్మ హ్యాండ్ ఇచ్చినా కూడా ఏమి ఇబ్బంది లేదు. అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ఈసారి ఓడిపోతే ఇంకా అంతకుమించిన అవమానం ఉండదు అని చిరంజీవి గారిని పిఠాపురంలో ప్రచారానికి తెస్తున్నారట. సో అటు ప్రధాని నరేంద్ర మోదీ ర్యాలీలో పాల్గొన్నా, ఇటు పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేసినా, ఇక రాజకీయాల్లో వచ్చేసినట్లేగా, మళ్ళీ యాక్టివ్ అయినట్లేగా. సో వీళ్ళ ఎన్నికల తర్వాత అయినా రాజ్యసభ తీసుకొని ఏవో ఇంకా ప్లాన్లు గట్టిగానే ఉన్నట్లు ఉన్నట్లున్నాయి. ఎందుకంటే ఇంక ఎన్ని రోజులు సినిమాలు తీస్తారు, ఇప్పటికే అయిపోయింది ఇంక సినిమాల టైము. ఇంకా నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఐదు పదేళ్ళు గౌరవం కావాలి, అన్నీ కావాలి కదా, అన్నీ కావాలి కదా. అందుకని చెప్పి ఇంకేమైనా కనుక ప్లాన్ గట్టిగానే ఉన్నట్టున్నాయి చిరంజీవి గారికి కూడా. మొత్తం మీద రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్ అయ్యి చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు వచ్చి చెప్తే ఎవరు నమ్మాలి? వాళ్ళ అభిమానులు నమ్మాలా? సరే, ఇంకా చిరంజీవి గారి అభిమానులు pawankalyanకి ఓటేస్తారులేండి. కొత్తగా ఇంకా చిరంజీవి గారి అభిమానులు కొత్తగా నమ్మేదేముంది? చిరంజీవి గారు వచ్చి ప్రచారం చేస్తే ఏదో కొత్తగా ఓటర్లు జనసేన వైపు, బీజేపీ వైపు, టీడీపీ వైపు మొగ్గు చూపుతారని చెప్పి నేనైతే జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా అనుకుంటలేను.